Welcome to HYCO properties. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ హౌస్ వచ్చేసి 146 square yards east face house అండి. ఇది మనకు rampally హైదరాబాద్లో లొకేటెడ్ అయింది. మనకు ఇంటి ముందున్న రోడ్డు కూడా 30 ఫీట్ రోడ్డు ఉంటుందండి. మీకు చూడొచ్చు, ఇల్లు అయితే చాలా బాగా వచ్చింది. మనకు హెచ్ఎండిఏ లేఅవుట్లో ప్రాపర్టీ అండి. మనకు rampally నుంచి 1.2 కిలోమీటర్స్ వరకు డిస్టెన్స్లో ఈ యొక్క ప్రాపర్టీ అయితే ఉన్నది. మనకు ప్రైస్ విషయానికి వస్తే 76 lakhs చెప్తున్నారండి. ఇదేం ఫిక్స్డ్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ చేసుకోవచ్చు. సో ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం మన కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయొచ్చండి. అలాగే మీ మిత్రులకు కానీ మీ బంధువులకు కానీ ఎవరికైనా అవసరం ఉన్నా కూడా ఈ హౌస్ గురించి కూడా ఇన్ఫర్మేషన్ పాస్ చేయండి. మనకి ఈ ప్రాపర్టీ చుట్టూ కూడా స్కూల్స్ కానివ్వండి, ఇంటర్నేషనల్ స్కూల్స్ కానివ్వండి, ఇంజనీరింగ్ కాలేజ్ కానీ, తర్వాత outer ring road exit number 9 కానీ అన్నీ కూడా చాలా దగ్గర ఉంటాయండి. సో మీకు చూడొచ్చు, స్టెప్స్ అయితే గ్రానైట్ ఇలా ఇచ్చారు. కాకపోతే మనకు రైన్ వాటర్ రాకుండా మనకైతే ప్రొవిజన్ అయితే ఇవ్వలేదు. ఇక్కడ స్టాప్ చేయడానికి రేకులు కానీ అట్లా ఏమేమి ఇవ్వలేదు. సో మనకు పాల్ సీలింగ్ డిజైన్ కూడా చూడొచ్చు. మనకు గ్రానైట్తో కార్ పార్కింగ్ ఏరియా అంతా కూడా ఇచ్చారండి. బోరు సంపు కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. సో మనకు సెట్ బ్యాక్ ఏరియా కూడా చాలా బాగా వచ్చిందండి, చూడొచ్చు మీరు. సో ఇది మహద్వారం అండి. మీరు చూడొచ్చు, ఇక్కడ స్టెప్స్ దగ్గర కూడా గ్రానైట్ కంప్లీట్గా ఫినిషింగ్ ఇచ్చున్నారు. సో మీకు ఓవరాల్గా చూస్తే హౌస్ అయితే మార్బుల్ ఫ్లోరింగ్ ఇచ్చున్నారండి. టీవీ యూనిట్ కూడా చూడొచ్చు, చాలా గ్రాండ్గా ఇచ్చారు. సో మనకు నార్త్ ఎండ్కి ఒక ఎంట్రన్స్కి డోర్ అయితే ఇవ్వడం జరిగిందండి. సో ఇక్కడ వచ్చేసి మనకు చూడొచ్చు, విండోస్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. సో ఇది డైనింగ్ ఏరియా అండి. సెల్ఫ్లో అవన్నీ ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇక్కడ పూజా రూమ్ వస్తుంది. ఇక్కడ కిచెన్ ఏరియా అండి. మనకి ఇక్కడ ఈస్ట్ కూడా ఒక డోర్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. సో 2 BHK వస్తుందండి. పాల్ సీలింగ్ డిజైన్ అంతా చూడొచ్చు. సో ఈస్ట్ ఫేస్ హౌస్ అండి. మనకు ప్రైస్ విషయానికి వస్తే 76 lakhs చెప్తున్నారండి. Slightly negotiable. Interest ఉన్న వాళ్ళు మన కాంటాక్ట్ నెంబర్ కాల్ చేయొచ్చండి. 7989363867 నెంబర్ అండి. పాల్ సీలింగ్ డిజైన్ అంతా చూడొచ్చు. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చాలా స్పేషియస్ వచ్చింది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగిందండి. సో మనకు ఏ బెడ్రూమ్కి ఆ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్స్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. అలాగే మనకు ఒక సెట్ బ్యాక్ ఏరియాలో ఉన్నటువంటి ప్లేస్లో వచ్చేసి ఒక గెస్ట్ బాత్రూమ్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగిందండి.
చూడొచ్చు, ఇక్కడ గెస్ట్ బాత్రూమ్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఓవరాల్గా ఇల్లు అయితే చాలా బాగా వచ్చిందండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం కాంటాక్ట్ చేయండి. 7989363867 నెంబర్ అండి. అలాగే ఇలాంటి చాలా వీడియోస్ అయితే మన ఛానల్లో ఉన్నాయండి. ప్రతిరోజు కూడా మనం హౌసెస్ అయితే అప్లోడ్ చేస్తుంటాం కాబట్టి మీకు అలర్ట్స్ రావాలంటే సబ్స్క్రిప్షన్ కంపల్సరీ అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. Thank you అండి.